రాయలసీమ రాష్ట్ర సమితి ప్లీనరీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను, తీర్మానాలను అనంతపురం జిల్లా కలెక్టర్ ని కలిసి పార్టీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి పార్టీ తీర్మానాల వినతి పత్రాన్ని ఇచ్చారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమ ప్రజా అనంతపురం జిల్లా వెనుకబాటుతనాన్ని వివరించి ప్రత్యేక రాయలసీమ రాష్ట్రానికి సంబంధించి కేంద్రానికి లేఖ రాయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ప్రత్యేక రాష్ట్ర సాధనతోనే రాయలసీమ సమస్యలకు మోక్షం లభిస్తుందని స్పష్టం. అనాదిగా రాయలసీమ ప్రాంతం నిరాదరణకు గురవుతుందని, వివక్షకు నిదర్శనంగా మారిందని ఆయన కలెక్టర్ దృష్టికి తెచ్చారు. జిల్లాకు రావలసిన నిధులు, నీటి వనరులు, అలాగే రైతాంగం పడుతున్న ఇబ్బందుల గురించి వివరించారు. కలెక్టర్ కి రాయలసీమ చారిత్రక నేపథ్యం, అన్ని రంగాల్లో వెనుకబాటుతనం, రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న పోరాటాలు, ప్రజా సమస్యలు, పరిష్కారాలను కూడా కలెక్టర్ దృష్టికి డాక్టర్ కుంచం తేవడం జరిగింది. ఈ సమస్యలపై కలెక్టర్ సానుకూలంగా స్పందించి రాయలసీమకు మంచి రోజులు వస్తాయన్నారు. రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ తీర్మానాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి కె రామరాజుల రెడ్డి, రామ్రెడ్డి, కాసిం, సయ్యద్ వలీ, ఒబుల్ రెడ్డి, సోమసుందర్ రెడ్డి, శ్యామ్ సుందర్ రాజు, బీజేపీ నాయకులు సాకి నాగార్జున, సంఘ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.